Hi friends, good morning. అందరూ టీలు కాఫీలు తాగారండి? నేనైతే తాగేశాను. ఏంటి మేడం గారు మళ్ళీ మార్నింగే మాకు ఒక వీడియో చేస్తున్నారు అనుకుంటున్నారా? ఒక చిన్న మెసేజ్ సార్. డైలీ మెసేజ్లు ఇస్తున్నారని మాత్రం ఏం కోపగించుకోకండి. నాకు తెలిసింది ఒక పేరెంట్స్ నన్ను అడిగేది నేను మీకు చెప్తూ ఉంటాను, అంతే. ఈరోజు మెసేజ్ ఏంటంటే, పిల్లలు ఇంట్లో వస్తువులన్నీ ఆగవాగం చేస్తారండి. ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ ఉన్నవరు. బొమ్మలు విరక్కొట్టేస్తుంటారు, మళ్ళీ మళ్ళీ తెస్తుంటామండి, మళ్ళీ విరక్కొడుతుంటారు అని చెప్పి పేరెంట్స్ అంటూ ఉంటారు. వాళ్ళు చిన్నపిల్లలు కదండి. ఒక బొమ్మ కొనుక్కొచ్చి మీరు ఇచ్చారనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక 1 వీక్ ఆడుకుంటారు, 10 డేస్ ఆడుకుంటారు. ఆ తర్వాత ఆ బొమ్మకి చేతులు ఎలా పెట్టారు, వాటికి హెయిర్ ఎలా ఉంది, హెడ్కి ఆ బొమ్మ ఎలా నడుస్తుంది, కీ సిస్టమ్ ఎక్కడుంది ఏంటి అని వాటికి 1కి 2 సార్లు బొమ్మని మొత్తం కిందకి పైకి మొత్తం బొమ్మ అంతా చూస్తారు సార్. చూసిన తర్వాత ఆ బొమ్మని ఇది ఎలా ఇచ్చాడు, ఇది మళ్ళీ తీసి పెట్టొచ్చా అన్నట్టుగా ఒక్కొక్క పార్ట్ని విడదీస్తారు. ఇది కామన్ ఎవరింట్లో అయినా, ఎందుకంటే ఆల్రెడీ నేను ఫేస్ చేసి ఉన్నాను. టాయ్స్ కొనుక్కొచ్చిన ముద్దు ముద్దుగా ఒక 1 వీక్ వాడతారు. ఆ తర్వాత ఆ బాడీ పార్ట్స్ అన్నీ తీసి ఈ బాడీ ఇక్కడికి ఎలా వచ్చింది, ఇది ఎలా ఉంది, అది ఎలా ఉంది అని ఆ బొమ్మలన్నీ విడదీసి పక్కన పడేస్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళకి అది తెలుసుకోవాలని, ఆ బొమ్మ అలా ఎలా ఎందుకుంది, ఎందుకు అలా వస్తుంది అని వాళ్ళు తెలుసుకోవడానికి మాత్రమే. ప్లస్ మనం చాలా బొమ్మలు కొనుక్కొచ్చి ఇస్తూ ఉంటాము. అవి వాళ్ళకి ఒక ఏదైనా సెల్ఫ్లో మనం నీట్గా అరేంజ్ చేసి పెట్టుకుంటాం, అందంగా ఉండడానికి, వచ్చిన వాళ్ళకి అందంగా కనిపించడానికి పెట్టుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఒక చిన్న టబ్లో కనుక బొమ్మలు మొత్తం మనం వేసి పెడితే, ఒక డబ్బా లాంటి దాంట్లోనో ఒక చిన్న టబ్బు లాంటి దాంట్లోనో కనుక వేసి పెడితే బొమ్మలన్నీ తీసుకుని వాడు ఆడుకుంటాడు. మళ్ళీ మీరు చెప్పాలి, ఆ టాయ్స్ మొత్తం నువ్వు ఆడుకోవడం అయిపోయినాక మళ్ళీ మొత్తం టబ్లో వేసేసి నువ్వు ఎక్కడి నుంచి తీసావో అక్కడే పెట్టమ్మా అని వాళ్ళకి చెప్పాలి. వింటారండి పిల్లలు చెప్పినప్పుడు. ఒక్కసారి చెప్తే వినరండి, 2-3 టైమ్స్ చెప్పండి, 10 టైమ్స్ చెప్పండి, కంపల్సరీ ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా వింటాడండి. నేనైతే ఇది మా పిల్లల దగ్గర ఇదే ఫాలో అయ్యేదాన్ని. ఒక టబ్బు కేసి పెట్టేదాన్ని బొమ్మలన్నీ, వాడు అన్నీ కింద వేసేసుకొని మొత్తము ఆడుకుంటాడు. ఏదైనా చేయనివ్వండి, పీకని పాడు చేయని ఏమన్నా చేయనివ్వండి, మొత్తం ఆడుకుని అయిపోగానే వాటిని ఒక టబ్లో వేసేసి మళ్ళీ జాగ్రత్తగా యథా ప్లేస్ ఎక్కడుందో అక్కడ తీసుకెళ్ళి ఆ ప్లేస్లో పెట్టేసేవాడు. దీనివల్ల మనకేంటి, ఎక్కడ పెడితే అక్కడ ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క బొమ్మ మనం ఎక్కడో పెట్టుకుంటాము. అలా కాకుండా ఒక దారిలో వేసి పెట్టామనుకోండి, పిల్లలకి మనం చెప్పడం వల్ల అవన్నీ తీసి ఆడుకొని మళ్ళీ సేమ్ అదే టబ్లో వేసేసి ఎక్కడుందో అక్కడ పెట్టేస్తారు.
చిన్నపిల్లలండి, మనం చెప్తే ఫస్ట్ మనం ఏం చెప్తే అది వాళ్ళు అదే ఫాలో అవుతారు. నాకేమి ఇది బండి అనిపించట్లేదండి, చాలా ఈజీ ప్రాబ్లం చూడండి, ఈజీగా సాల్వ్ అయిపోతుంది మీ పిల్లలకి. ఒకసారి చేసి చూడండి, మీ పిల్లలు దానిలో వేస్తారా, వేసి పక్కన పెడతారా పెట్టరా, మీరే ట్రై చేయండి. ఇది నిజంగా పిల్లలు చేస్తారండి ఈ పని. మీ ఇంట్లో ఆగం చేయరు, మీకు ఏ పని పెట్టరు. మనం బీపీలు తెచ్చుకొని అరవడం తప్పితే పిల్లల మీద ఏముండదండి. కొంచెం సేపు ఒక్క 2 మినిట్స్ అయినా సరే వాళ్ళకి చెప్పండి, ఇలా ఆడుకున్నావు కదమ్మా, బొమ్మలు ఇక్కడ వేసుకుని ఆడుకున్నావు కదా, మళ్ళీ ఇవన్నీ మళ్ళీ దాంట్లో వేసేసి అక్కడ పెట్టేసేయి, అలా చెప్పండి. పిల్లలు ఎందుకు వినరండి? మనం ఊరికే అరుస్తూ ఉంటామండి, అరవద్దు. అరవకుండా మనం నిదానంగా చెప్తే ఎవరైనా వింటారండి. ఈ యొక్క టిప్ ఫాలో అయ్యి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye friends.